శివుణ్ణి సూచించే పేర్లు చాలా ఉన్నాయి. కానీ అమ్మాయిలకు శివ నామం కలిసి వచ్చే పేర్లు చాలా తక్కువగా ఉంటాయి. వాటిలో ముఖ్యమైనవి ఏవో తెలిపారు భోపాల్కు చెందిన ప్రముఖ జ్యోతిష్యులు, వాస్తు కన్సల్టెంట్ పండిత్ హితేంద్ర కుమార్ శర్మ. అవేంటో మీరు కూడా చూడండి. అస్వి లేదా ఆస్వి. తెలుగులో మొదటి అచ్చులు అ, ఆ, ఇంగ్లీష్ ఏ అక్షరాలతో చిన్నారికి పేరు పెట్టాలనుకుంటే అస్వి లేదా ఆస్వి బాగుంటాయి. శివుని అనుగ్రహం ఉండే ఈ పేరుకు సంపన్నమైనది, ఆశీర్వాదం, అదృష్టవంతురాలు అర్థాలు ఉన్నాయి. ఐరా. తెలుగులో అ అంటే ఇంగ్లీష్ ఏ అక్షరంతో మీ కూతురికి పేరు పెట్టాల్సి వస్తే ఐరా బాగుంటుంది. శివునితో ముడిపడి ఉన్న ఈ పేరుకు ప్రారంభం, సూత్రాలు అనే అర్థాలు ఉన్నాయి. ఇర్షికా. ఇర్షికా అంటే శివుని శక్తి అని అర్థం. శివ భక్తులు ఈ అక్షరంతో తమ పిల్లలకు మోడ్రన్, స్టైలిష్ నేమ్ పెట్టాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఈషా. ఈశ్వరుణ్ణి సూచించే ఈషా అనే పదానికి అర్థం దైవం. ఈ పేరు దైవత్వం, పవర్, స్త్రీ శక్తిని సూచిస్తుంది. ఈశాని. ఈశాని లేదా ఈశాని అంటే శివుని భార్య అని అర్థం. అంటే పార్వతీదేవికి మరొక పేరు. ఇది శివభక్తి, పరమేశ్వరుని ప్రేమకు ప్రతిరూపంగా భావించే మంచి పేరు. ప్రిషా. ప్రిషా అనే పేరుకు శివుడు అందించే తేజస్సు, ప్రేమ అని అర్థం. దేవతల వరం అనే అర్థం కూడా వస్తుంది. ఆడపిల్లలకు తెలుగు ప, ఇంగ్లీష్ పి అనే అక్షరంతో పేరు పెట్టాలనుకుంటే ఇది బెస్ట్ చాయిస్ అవుతుంది. దక్ష. దక్ష అంటే నైపుణ్యం ఉన్నవారు అని అర్థం. ఈ పేరు శివుని భార్య సతి పార్వతీదేవితో ముడిపడి ఉంది. ఇది యోగ్యత, నైపుణ్యం, అంకితభావాన్ని సూచిస్తుంది. నితారా. తెలుగులో నా లేదా ఇంగ్లీష్ ఎన్ అక్షరంతో అమ్మాయిలకు పేరు పెట్టాలనుకుంటే నితారా అనేది బాగుంటుంది. ఈ పదానికి మూలాలకు అనుసంధానంగా లేదా కట్టుబడి ఉండటం అని అర్థం వస్తుంది. శివాని. ఇది సంప్రదాయ పేరు. ఈ పదానికి శివుడికి చెందినది అని అర్థం. అంటే పార్వతీదేవిని సూచిస్తుంది. శివాని అనేది శివునిపై భక్తి, ప్రేమ, దైవంతో సంబంధాన్ని సూచిస్తుంది. మరింత సంప్రదాయబద్ధమైన పేర్లు పెట్టాలంటే పార్వతీదేవిని సూచించే గిరిజ, గౌరీ పేర్లు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.